స్వభావంలో తగ్గించుకోవాలి, అది నిజమే. కానీ ఆయనలో నీ స్థాయి ఎప్పుడు నువ్వు తగ్గించుకోకూడదు. ఏం చేయకూడదు? ఆయనలో నీ స్థాయి ఎప్పుడు. చాలా మంది ప్రార్థనలు ఏంటంటే, ప్రభా నేను పనికి మాలిన దాన్నయ్యా, నేను దేనికి పనికిరాను ప్రభా, అసలు నాకు అర్హత లేదయ్యా. కొంతమంది ప్రార్థనలు ఏంటి, ప్రభా నేను ధూళినయ్యా, నేను దుమ్మునయ్యా. మీరే చెప్తున్నారు కదా. ఎందుకు నువ్వు తగ్గించుకోవాలి? నీ తండ్రి ఎవరు? నీ తండ్రి ఎవరు? ఈ లోకాన్ని సృష్టించిన గొప్ప రాజు. ఆమేన్. ఆ రాజు యొక్క కుమార్తెవి, కుమారుడివి నువ్వు. అలాంటప్పుడు నువ్వు ఎందుకు తగ్గించుకోవాలి? నువ్వు ప్రార్థన ఎట్లా చేస్తావంటే, ప్రభా నేను ధూళినయ్యా, నేను దీనురాలునయ్యా. అప్పుడు సాతాను ఏమంటాడు తెలుసా? అవునయ్యా ధూళయ్యా, ధూళి ఎక్కడ ఉండాలయ్యా? ధూళి ఎక్కడ ఉండాలయ్యా? కాలు కింద. నాకు పెట్టయ్యా, ధూళి అంటుంది కదా, నా కాలు కింద పెట్టయ్యా అంటాడు. వాడికి ఎట్టి పరిస్థితుల్లో అవకాశం ఇవ్వడానికి వీలు లేదు. నువ్వు అనాలి, నేను యేసయ్య యొక్క బిడ్డని. ఆమేన్. నేను యేసయ్య యొక్క కుమార్తెని. ఆమేన్. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, నేను నిన్ను ఎన్నుకున్నాను. మొదటి పేతురు 2వ అధ్యాయం 9వ వచనంలో అంటాడు దేవుడు, ఏంటి దేవుడు అంట మనల్ని అంట ఏం చేశాడంట? ఎన్నుకున్నాడంట, ఆయన ఏర్పరచుకున్నాడంట. ఈరోజు లోకం నిన్ను తృణీకరించిందని నువ్వు దేవునికి బిడ్డ కాకుండా పోవు. నీ బంధువులు, నీ స్నేహితులు, నిన్ను నమ్మిన వాళ్ళు నిన్ను వదిలేశారని నువ్వు ఆయన బిడ్డవి కాకుండా పోవు. ఎందుకంటే ఆయన నీ మీద ముద్ర వేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. అలాంటప్పుడు నువ్వు ఎంత సంతోషంగా ఉండాలి? నిరాశతో ఉండడానికి వీలు లేదు. ఆయన ఎన్నుకున్న బిడ్డలంట ఆయన ఆరాధించేటప్పుడంట సంతోషంగా ఉండాలంట. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు మనందరం ఇక్కడికి ఎందుకు వచ్చాం? టు ప్రైజ్ గాడ్, అంతేనా? దేవుణ్ణి ఆరాధించడానికి. ఆరాధించినప్పుడు మనలో ఏముండాలి తెలుసా? కృతజ్ఞత భావం ఉండాలి. ఏముండాలి? కృతజ్ఞత భావం. ఏదో భవిష్యత్తులో ఏదో జరిగిస్తాడని ఉండాలి, కానీ దానికంటే ముందు గతంలో నువ్వు నా జీవితంలో చేసిన కార్యాన్ని బట్టి దేవునికి కృతజ్ఞత కలిగి ఉండాలి. ఆమేన్, ఆమేన్. ఆరాధన అంటే నీ కష్టాన్ని గుర్తు తెచ్చుకుని, నీ బాధలు గుర్తు తెచ్చుకుని ఏడ్చేయడం, కన్నీరు కాచేయడం కాదు. ఆయన నీ యందు ఎంత గొప్ప దేవుడై ఉన్నాడో నీ ఆరాధనలో కనిపించగలగాలి. హల్లెలూయా. ఆయన నీ జీవితంలో ఏమి చేశాడో వాటిని తలంచుకుంటూ దేవుణ్ణి ఘనపరచగలగాలి. హల్లెలూయా. కృతజ్ఞత చెల్లింపవచ్చమయ్య అనే పాట పాడుకుంటూ మనందరం దేవుణ్ణి ఆరాధిద్దాం. హల్లెలూయా. ఆయన ఎలాంటి దేవుడు అంటే, నువ్వు ఎక్కడైతే అవమానం పొందావో, నువ్వు ఎక్కడైతే అవమానం పొందావో, నువ్వు ఎక్కడైతే పడిపోయావో, నువ్వు ఎక్కడైతే అనేకమైన మాటలు అనేక మంది చోట్ల అనబడ్డావో, నిన్ను అక్కడే తలగా ఉంచే దేవుడు. హల్లెలూయా. ఆయన ఎలాంటి దేవుడు అంటే, ఏదైతే నిషేధించబడిన రాయో మూలకి దానినే తలరాయిగా చేసే దేవుడు. హల్లెలూయా. ఈరోజు నిషేధించబడిన స్థితిలో ఉన్నానని బాధపడొద్దు, అందరి చేత వెలివేయబడ్డానని బాధపడొద్దు. నిన్ను ఎన్నుకున్నవాడు గొప్పవాడు. ఆమేన్. నిన్ను ఎన్నుకున్నవాడు నిజమైన దేవుడు. హల్లెలూయా. ఆయన చెప్పాలి నీ లైఫ్ ఏంటో, మనుషులు కాదు. మనుషులన్నా, బంధువులన్నా, స్నేహితులన్నా, ఆఖరికి తల్లి తండ్రులన్నా సరే నువ్వు పట్టించుకోవద్దు. నీ జీవితం ఎవరిది? దేవునిది. ఆమేన్. ఈ పాట పాడుకుంటూ దేవుణ్ణి ఘనపరుస్తామండి. నాతో పాటు కలిసి అందరూ పాడదాం. హల్లెలూయా.
ఇంకా గట్టిగా చెప్పాలండి, హల్లెలూయా. మీరు యాక్టివ్గా లేకపోతే నేను వీక్ అయిపోతాను అనమాట. మీరు యాక్టివ్గా ఉండాలి. హల్లెలూయా. ఇంకా గట్టిగా చెప్దామా? హల్లెలూయా, హల్లెలూయా. కృతజ్ఞత చెల్లింపవచ్చామయ్యా, నీ కరుణను తలంచి పొగడెదము. కృతజ్ఞత చెల్లింపవచ్చామయ్యా, నీ కరుణను తలంచి చెప్దామా? కృతజ్ఞత చెల్లింపవచ్చామయ్యా, నీ కరుణను తలంచి పొగడెదము. కృతజ్ఞత చెల్లింపవచ్చామయ్యా, నీ కరుణను తలంచి. చెప్పాలి మీరు. కృతజ్ఞత చెల్లింపవచ్చామయ్యా, నీ కరుణను తలంచి పొగడెదము. కృతజ్ఞత చెల్లింపవచ్చామయ్యా, నీ కరుణను తలంచి మాట చేత.